ఓకే.
బాగానే అన్ని చేస్తాను యూట్యూబ్లో పెడతాను.
యా,
డొకులూరు పాత పాత వీధి.
హాయ్ అండి. ఇది డొక్కులూరు పాత వీధి,
పాత వీధి.
పెద్ద వీధి, పెద్ద వీధి అండి.
పెద్ద వీధి. ఈ అరణ్యాల నడుమ ఈ ఉన్నటువంటి చెట్టుకి ఒక చరిత్ర ఉన్నదండి. వీళ్ళ నాన్నగారు వాళ్ళు ఇంతగా ఉండేవారట. వీళ్ళ నాన్నగారు వాళ్ళు ఇంతగా ఉండేవారట. అప్పటి అప్పటికే ఈ చెట్టు చాలా పెద్దది. అంటే వందల సంవత్సరాలు, ఒక రెండు రెండు వందల సంవత్సరాల వయసుగా ఉంటూ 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 ఉండగా ఉన్నటువంటి ఒక చరిత్ర ఏంటి అంటే, ఇక్కడికి పెద్ద పులి వచ్చేస్తూ ఉండేదంట. ఈ గ్రామంలో ఉన్నటువంటి దూడల్ని, ఆవుల్ని, మేకల్ని తినేస్తూ ఉంటే అప్పుడు వీళ్ళ తాతలు ఒక పని చేశారంట. దీని మీద ఒక గూడు కట్టి అక్కడి నుంచి ఒక తుపాకీని పెట్టుకొని కాపు కాసి ఆ పులి వచ్చినప్పుడు అక్కడి నుంచి వేసి కొట్టి చంపారంట. అంటే ఇలా ఉన్నారు. కానీ వీళ్ళ తాలూకా తాతలు, వీళ్ళ తండ్రుల యొక్క ధైర్యం ఎటువంటిది అంటే, వీళ్ళు డైరెక్ట్గా పులులు చంపినటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి కుటుంబీకులు. అనగా మీరు చాలా ధైర్యవంతులు, మీరు ధైర్య సాహసం కలిగిన వారు. ఒకసారి మీ తండ్రులు, మీ తాతల యొక్క ఆ చేసినటువంటి ఆ ఘనకార్యాలను మీరు ఒకసారి నెమరు వేసుకుంటే మీ యొక్క ధైర్యం ఏమిటి, మీ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. అది తెలిసినప్పుడు ఇంకా మనం గొప్ప కార్యాలు చేయటానికి ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాం. మీ ధైర్యాన్ని, మీ సాహసాలని మీకు తిరిగి జ్ఞాపకం చేయటానికి ఈ ఉదాహరణతో మరలా నేను ముందుకు రావటానికి ఈ అవకాశం నాకు మరి దేవుడు అనుగ్రహించినందుకు నేను ఎంతగానో సంతోషిస్తూ ఉంటూ ఉన్నాను. Michael Evangelist along with my friend Murthy.
సరేనండి.
ఇప్పుడు మనం పులిని కోసం చంపినటువంటి పరిస్థితిని కోసం మాట్లాడుకోవటం జరిగింది. లక్కీ ఏంటంటే ఆ పులిని చంపింది ఎవరు, ఎవరి సహకారంతో అది చంపబడింది అనేది ప్రత్యక్ష సాక్షులు, వీళ్ళ నాన్నగారికి ఎంతో రిలేషన్ కలిగినటువంటి పరిస్థితులు ఉంటూ ఉన్నాయి.
తండ్రి తం
పులిని ఎలా చంపారండి? మీ మీ పేరు?
చిన్న అబ్బాయిలే.
గతంగా చిన్న చెప్పండి.
చిన్న అబ్బాయిలు. సో పులిని ఎవరు చంపారు?
తంబి తంబి వంకారాజు
తంబి.
అతని పేరు తంబి అని చెప్పు.
చంపారు. తంబి అని.
అతని పేరు తంబి.
ఓకే, ఆయన పేరు తంబి అట.
తంబి.
పెదవలస దగ్గర నుంచి ఆయనను తీసుకొని రావటం జరిగింది.
పెదాస్ కాదండి, కొయ్యూరు మండలం చర్బన్నపాలెం విలేజ్.
పెదాల్చ కాదు.
ఓకే ఓకే, సరబనపాలెం, అదే అదే కించా వాళ్ళు ఉంటారు, కించా వాళ్ళు.
విలేజ్ కొయ్యూరు మండలం చర్బ కింజాల్ అదొక ముస్లిం ముస్లిం అండి అతను, షాయిబ్ అతను.
ఓ ఓకే,
ఒక ముస్లిం అని ఒక తంబి అని ఆ సాయిబ్ అతను.
తంబి అనేటటువంటి ఒక ముస్లిం సహోదరుణ్ణి వీళ్ళ నాన్నగారు తీసుకొని వచ్చారట. మీ నాన్నగారి పేరేంటి?
మా మన సన్నాసిరావు
సన్యాసరావు గారు. వీళ్ళ నాన్నగారు ఆ పులిని ఎలాగైనా చంపాలి అని తీసుకొని
సన్నాసిరావు ఒకడు. మళ్ళీ వీడి పేరు ఏం పేరు కదా భజ ఇది కొంగారు బుడ్డాడే కృష్ణారావు, కొంగారు కృష్ణారావు వారిద్దరు వెళ్ళారట.
కృష్ణారావు కృష్ణ తండ్రి కృష్ణారావు కృష్ణ కృష్ణారావు
సన్యాసరావు గారును
కొంగారు కృష్ణారావు
వెళ్ళారండి.
మీ నాన్నగారును కృష్ణారావు గారును
కృష్ణారావు
వారు
ఇద్దరు కూడా సరబన్నపాలెంలో ఉన్న ముస్లిం సహోదరుడు తంబి దగ్గరికి వెళ్ళి
మా తండ్రి వెళ్ళి
వెళ్ళి తీసుకొచ్చి వచ్చి
ఆయన సహాయం తీసుకొని వచ్చి ఇక్కడ ఒక ఆవుకి కాలుకి తాడేసి గట్టిగా కట్టి ఆ చెట్టు మీద మాటేసి కూర్చున్నారు.
ఉమ్, అవునండి.
కూర్చున్నారు.
తుపాకీ లోడ్ చేసుకొని మాటేసుకొని కూర్చున్నారు.
కూర్చున్నారు.
ఆ పెద్ద పులి వచ్చిందంట ఇక్కడే ఆ ఆ ఆవుని పట్టుకొని లాక్కెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉందంట.
ఇలా లాక్కొని వెళ్ళేదానికి
అయితే తాడు కట్టిన కారణం చేత అది లాగలేకపోతూ ఉంటుంది, ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది కొంత సమయాన్ని తీసుకుంటున్న చిన్న సమయం దొరికినప్పుడు అప్పుడు ఆ చెట్టు మీద నుంచి, చెట్టు ఒకసారి చూపించండి.
ఓ చాలా తినేసిందండి ఆవులు మేకలు ఎన్నో తినేసి. అప్పుడు తర్వాత అప్పుడు ఆలోచన వచ్చి అలాగా తీసుకొచ్చారు. ఫలానా అక్కడ ఉన్నారు అతను, అతను కొడతారు అని తెలిసిన
ఓకే,
అని
తర్వాత.
అప్పుడు అక్కడి నుంచి ఆ నాటు తుపాకీతో కొడితే స్పాట్ డెడ్ అంట. మరి ఇటువంటి ఘనచరిత్ర కలిగినట్టు కలిగినటువంటి కుటుంబాలు చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారు సన్యాసరావు గారు, మరి వారి ధైర్య సాహసాలకు మెచ్చుకో మెచ్చుకోవలసిందే. డొక్కులూరు పాత వీధి అరణ్యాల నడుమ ఈ యొక్క నిజాన్ని, ఆ యొక్క జరిగిన ఈ సంఘటనను చెప్పడానికి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం.
అది.
Thank you. Michael Evangelist, the Jeep Commander
ఆ!
Rishi, thank you Rishi.
అలాగే. అలాగే.
Commander Michael. నొక్కు నొక్కు. Beautiful, I'm feeling very good. Thank you Rishi, నీ జీప్ ఇచ్చావు నాకు నిజంగా. I'm so happy to drive your jeep, feeling very good.
Okay sir.
Thank you so much Rishi. ఏం పేరు? Thank you Rishi, thank you so much.